Welcome to dot news. నేను ప్రియాంక. దక్షిణాదిలో ఎవరితో పొత్తు పెట్టుకోవాలో తేల్చుకోలేని పరిస్థితిలో bjp నాయకత్వం ఉందా? కర్ణాటకలో ఉన్న అధికారం కోల్పోయిన bjp ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో అయినా పట్టు సాధించాలని భావిస్తోంది. తెలంగాణలో కొంతమేరకు క్యాడర్ ఉన్నా ఆంధ్రప్రదేశ్లో bjpకి 1% ఓటు బ్యాంకు కూడా లేదు. తెలంగాణలో అయితే కొన్ని అసెంబ్లీ సీట్లు గెలిచి bjp తలపైకెత్తుకోగలిగింది. సార్వత్రిక ఎన్నికల్లో 400కి పైగా ఎంపీ స్థానాలను ఎన్డీఏ ఖాతాలో జమ చేసుకోవాలని పంతంగా ఉన్న కమలనాథులు ఏపీ, తెలంగాణ రాష్ట్రాల్లో ఏ వ్యూహాన్ని అనుసరిస్తారన్నది ఆసక్తికర చర్చగా మారింది. కేంద్రంలో వరుసగా మూడోసారి ప్రధాని కావాలని నరేంద్ర మోదీ పట్టుదలగా ఉన్నారు. bjpకి హ్యాట్రిక్ విజయం సాధించుకోవాలన్నది ఆయన ఆలోచన. ఈ క్రమంలోనే ఎన్డీఏని వీలైనంతగా బలోపేతం చేసుకోవాలని చూస్తున్నారు. అందుకోసం ప్రయత్నాలు మొదలుపెట్టారు. కొద్ది రోజుల క్రితమే ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలతో భేటీ నిర్వహించారు. ఈ భేటీకి తెలుగు రాష్ట్రాల నుండి జనసేన అధినేత పవన్ ఒక్కరే హాజరయ్యారు. ఒకప్పుడు ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్న తెలుగుదేశం పార్టీని ఈ భేటీకి ఆహ్వానించలేదు. అయితే చంద్రబాబు మాత్రం bjpతో పొత్తు కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. తెలంగాణలో కిషన్ రెడ్డి అధ్యక్షతన అసెంబ్లీ ఎన్నికల్లో bjp మంచి స్కోరే చేసింది. 8 స్థానాలు గెలుచుకుని పరువు నిలబెట్టుకుంది. గత లోక్సభ ఎన్నికల్లో తెలంగాణ నుంచి ఏకంగా 4 ఎంపీ స్థానాల్లో కాషాయం జెండా రెపరెపలాడింది. అయితే ఈసారి తెలంగాణలో bjpకి ఆ పరిస్థితి లేదంటున్నారు రాజకీయ పండితులు. ఇటీవల వెలువడ్డ కొన్ని సర్వేల్లోనూ లోక్సభ ఎన్నికల్లో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకే ఎక్కువ స్థానాలు వస్తాయని తేల్చారు. bjp, బీఆర్ఎస్లకు తక్కువ స్థానాలు వస్తాయని జోస్యాలు చెప్పారు. దీంతో బీఆర్ఎస్, bjpలో ఆలోచనలు పడ్డాయి. సరిగ్గా ఈ నేపథ్యంలోనే బీఆర్ఎస్ మాజీ మంత్రి మల్లారెడ్డి వచ్చే లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్, bjpల మధ్య పొత్తు ఉంటుందని సంచలన ప్రకటన చేశారు. మల్లారెడ్డి ఇలా అనగానే bjp మాజీ అధ్యక్షుడు బండి సంజయ్ దాన్ని ఖండించారు. ఎట్టి పరిస్థితుల్లోనూ తెలంగాణలో bjp ఒంటరిగానే బరిలో దిగుతుందన్నారు. అవినీతిలో మునిగిపోయిన బీఆర్ఎస్ తో పొత్తు పెట్టుకునే ప్రసక్తే లేదన్న సంజయ్ ఇదంతా కాంగ్రెస్ బీఆర్ఎస్ ల కుట్రే అని ఆరోపించారు. bjp ప్రతిష్టను దెబ్బతీసేందుకే బీఆర్ఎస్ నేతలు bjpతో పొత్తు ఉంటుందని అసత్య ప్రచారం చేస్తున్నారని కిషన్ రెడ్డి కూడా విమర్శించారు. ఆంధ్రప్రదేశ్లో జనసేనతో bjp పొత్తులో ఉంది. అదే సమయంలో జనసేన టీడీపీతో పొత్తులో ఉంది. ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు సినిమాల జనసేన అధినేత పవన్ అటు చంద్రబాబుతోనూ ఇటు నడ్డాతోనూ వ్యవహారాలు నడుపుకొస్తున్నారు. అయితే bjp మాత్రం టీడీపీతో పొత్తుకు సిద్ధంగా లేదన్న ప్రచారం జరిగింది. తెలంగాణలో బీఆర్ఎస్ నేతల మాదిరిగానే ఆంధ్రప్రదేశ్లో టీడీపీ నేతలు, జనసేన అధినేత కూడా వచ్చే ఎన్నికల్లో టీడీపీ, జనసేన, bjpలు కలిసే బరిలో దిగుతాయని అంటున్నారు. bjp నాయకత్వం మాత్రం ఏపీలో ఎవరితో పొత్తులు ఉంటాయి అన్న విషయాన్ని స్పష్టం చేయలేదు. తెలంగాణలో బీఆర్ఎస్ తోనూ ఏపీలో టీడీపీతోనూ bjp పొత్తు పెట్టుకునే అవకాశాలను కొట్టిపారేయలేమంటున్నారు రాజకీయ విశ్లేషకులు.
ap bjp నేతల్లో కొందరు మాత్రం టీడీపీతో bjp పొత్తు పెట్టుకోవాలని కోరుకుంటున్నారు. bjp హైకమాండ్ను ఈ మేరకు ఒప్పించాలని కూడా వారు చూస్తున్నారు. అయితే ఎవరితో పొత్తు పెట్టుకోవాలన్నా వారికి జనంలో ఎంత బలం ఉందనేది చూసిన తర్వాత మాత్రమే bjp నిర్ణయం తీసుకుంటుంది. కేంద్ర నిఘా బృందాలను అందుకే వినియోగిస్తుంది కూడా. ఏపీలో టీడీపీకి, తెలంగాణలో బీఆర్ఎస్ కు ప్రజల్లో ఆదరణ ఉందనిపిస్తేనే bjp పొత్తు పెట్టుకుంటుందని, లేని పక్షంలో ఒంటరిగానే పోటీ చేయొచ్చని అంటున్నారు. ఈ విషయంపై కొద్ది రోజుల్లో క్లారిటీ వస్తుందంటున్నారు.
Please subscribe Dot News.